సింగరేణి సంస్థలో కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగ నియామకాలను వ్యతిరేకిస్తూ అధికారుల సంఘం నాయకులు ఆర్జీ టూ జనరల్ మేనేజర్కు వినతి పత్రం అందజేశారు. ఈ మేరకు బుధవారం సింగరేణిలో చీఫ్ సెక్యూరిటీ అధికారి, చీఫ్ మెడికల్ సర్వీసెస్కు కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగ నియామకాల ప్రకటనను వ్యతిరేకిస్తూ ఆర్జీ టూ ఏరియా అధికారుల సంఘం నాయకులు ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్యకు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి సంస్థలో విభాగ అధిపతులుగా సర్వీస్ లేని వ్యక్తులను నియమించడం సరైంది కాదని అన్నారు. సింగరేణి సంస్థ అన్ని కష్ట సమయాల్లో, ఇటీవల కరోనా మహమ్మారితో పోరాడే సమయాల్లో కూడా కంపెనీ మార్గదర్శకాల్లో పనిచేసిన క్రమంలో కొంతమంది ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లడంతో పాటు ప్రాణాలు కోల్పోయిన సంగతిని గుర్తు చేశారు. ముప్పై సంవత్సరాలకు పైబడి అనుభవం కలిగిన సర్వీసులో ఉన్నవారిని మాత్రమే జవాబుదారీతనంతో పనిచేసేవారిని కాకుండా కొత్త పద్ధతిలో బయట వ్యక్తులను తాత్కాలికంగా నియమించడానికి ప్రయత్నించడంతో అంకితభావంతో పనిచేసే అధికారులను నిరుత్సాహపరచడమే అవుతుందని అన్నారు. మెడికల్ అధికారులకు సంబంధించి ఇప్పటికే సంస్థలో స్పెషలిస్ట్ డాక్టర్లు కంపెనీలో కొనసాగటానికి నిరుత్సాహంగా ఉన్న తరుణంలో ప్రస్తుత పదోన్నతి అవకాశాలు కూడా నిరాకరిస్తే ఈ స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత సమస్య మరింత ఇబ్బందిగా మారుతుందని హెచ్చరించారు. ఇటీవల విడుదల చేసిన తాత్కాలిక ఉద్యోగుల భర్తీ ప్రకటనను వెంటనే ఉపసంహరించుకొని అధికారులందరూ పునరుత్సాహంతో పనిచేసే పద్ధతి కల్పించాలని కోరారు.
చాలా ఆనందదాయకం. పర్టికులర్గా నేను ఇంకా ఆనందం ఏంటంటే వాళ్ళు they are in pant shirt, they are ready to work in underground. అంటే నా నా పర్సనల్ ఒపీనియన్ కూడా ఎవరైనా కూడా మైండ్లో చేసే వాళ్ళు బదిలీ వర్కర్స్ అందరూ కూడా మనం వీటీస్నే ఇలా డ్రెస్ చేయించాలి. ప్యాంట్ షర్ట్ వేస్తే అది వేరే ఉంటుంది, సారీలో రావడం వీటికంటే. ఇవా ఇవాటి విషయానికి వస్తే మన కంపెనీ కొత్తగా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ అలాగనే చీఫ్ మెడికల్ ఆఫీసర్ అని రెండు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. బయటి వాళ్ళని తీసుకొని ప్యారలల్గా ఇంట్రడ్యూస్ చేద్దామని టాప్ పోస్టులకి. అది ఏంటంటే మన దగ్గర ఉన్న ఆఫీసర్లకి దాదాపు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు పనిచేసి ఆ పోస్ట్ పోదాం అనుకునే వాళ్ళకు వాళ్ళకి ఆ పోస్ట్ రాకుండా అయిపోతుంది. మరోవరు ఏంటంటే బయటి వాళ్ళు వస్తే మన కంపెనీ స్థితిగతులు, మన ఆఫీసర్ల పరిస్థితులు కానీ మన కంపెనీ పరిస్థితులు కానీ తెలియదు. వాళ్ళు ఏంటంటే బయట నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు వన్ ఇయర్ టూ ఇయర్స్ చేసిపోతారు. వాళ్ళు తీసుకునే డెసిషన్స్ మన కంపెనీ ప్లస్ మన ఆఫీసర్స్ మన వర్క్ మెన్ సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ప్యారలల్ రిక్రూట్మెంట్ అనేది మన కంపెనీలో లేదు. ఎందుకంటే ఆల్రెడీ మన వాళ్ళు ఉండగా చాలా ఎక్స్పీరియన్స్ సీనియారిటీతోని ఆ పొజిషన్స్ ఆక్యుపై ఆక్యుపై చేయడానికి ఎదురు చేసే వాళ్ళు ఉండగా కూడా బయట నుండి తీసుకోవడం అనేది చాలా అన్యాయం. కాబట్టి దాన్ని అలాంటి ఆలోచనను పునర్ సమీక్షించి కంపెనీ వాళ్ళకే ప్రమోషన్ ఇవ్వాలి. ఎందుకంటే మన దగ్గర చాలామంది ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారు.
చాలా ఏళ్ళ నుంచి ప్రమోషన్స్ ఎదురు చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి దీన్ని మనం మన సిఎండ్ఎం గౌరవ సిఎండ్ఎండి గారికి మన జిఎం గారి ద్వారా రిప్రజెంటేషన్ ఇద్దామని ఇక్కడ మనందరం జమ అయినాం. సో మీరందరూ ఇంత పెద్ద సంఖ్యలో రావడం చాలా ఆనందదాయకం. ఇంకా ఫ్యూచర్లో కూడా మనం మన హక్కులు సాధించుకోవడానికి కంపల్సరీ పరిస్థితిలో అజిటేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తే అందరూ కూడా ఇలానే పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు పిఆర్పి ఇష్యూస్ ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ, అవన్నీ సాల్వ్ చేయడానికి అవసరమైతే మనం మనం అజిటేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో సీఎంఓఏ స్ట్రెంత్ ఏంటంటే యూనిటీ is our strength. మనందరం ఏ రిప్రజెంటేషన్ అయినా ఏది అడిగినా కూడా ఒక మాస్గా పోతే అప్పుడు మేనేజ్మెంట్ తప్పకుండా మన కోరికలు తీస్తారు. లేకపోతే ఒకరు నలుగురు పోయి నలుగురు పోయి ఇచ్చేస్తే దానికి వాల్యూ ఉండదు. వీళ్ళ దానిలో యూనిటీ లేదంటారు. So unity is our strength. ఏదైనా సీఎంఓఏ పిలిపించినప్పుడు ఆ, ఒకసారి పిలుపు అందుకనే రావాలి. మళ్ళీ మళ్ళీ మీ- మిమ్మల్ని అందరు పిలుస్తారు.
ఆఫీసర్స్ అసోసియేషన్ సీఎంఏ తరపున representation chief medical officer and chief security officer outside నుంచి ఇస్తున్నారు. దాన్ని ఇవ్వద్దు, మా ఇంటర్నల్ పర్సన్స్కే ఇవ్వాలనేది మా సీఎంఏ రిప్రజెంటేషన్. వారు ఇచ్చిన రిప్రజెంటేషన్ కంపల్సరీ నేను మా పై అథారిటీకి పంపిస్తా అని చెప్పేసి ఈ విధంగా ఈ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే కొన్ని అవుట్ సైడ్ నుంచి వచ్చేవి అయితే సపోజు మాకు ఇప్పుడు రేక్స్ వచ్చేసి మాకు ఇంతకుముందు వచ్చేసి రైల్వే నుంచి ఒక ఈడీ గారు ఉండేది, దాంతో రెగ్యులర్గా రేక్స్ వచ్చాయి. కానీ ఇప్పుడు రేక్స్ అనేది ఇబ్బంది అవుతున్నాయి. మేము కోల్ ఉన్నా కూడా చేయని పరిస్థితి. ఎందుకంటే రైట్ పర్సన్ రైట్ జాగా లేకపోతే కొద్ది ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ రెండు డిపార్ట్మెంట్కి పెద్ద ఇష్యూ కాదు కాబట్టి మా వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారు. దీన్ని సానుకూలంగా స్పందించాలని చెప్పేసి నేను మేనేజ్మెంట్ని కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో Coal Mines Officers Association of India Singareni branch ప్రధాన కార్యదర్శి పెద్ది నరసింహులు, రామగుండం టూ ఏరియా అధ్యక్షులు ఎస్ మధుసూదన్, కార్యదర్శి చంద్రశేఖర్, నాయకులు సురేష్, జనార్దన్, సుగుణాకర్, రామకృష్ణ, నితిన్, సంజీవ్, అన్ని విభాగాల అధికారులు పాల్గొన్నారు.